మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. పోలీసుల అనుమతి లేకుండా రామగిరి వెళ్లేందుకు ప్రయత్నించారని కేసు నమోదు చేశారు పోలీసులు. చలో పేరూరు గొడవకు సంబంధించి తనపై కేసు నమోదు కావడంతో అరెస్టు భయంతో ఆయన ముంబై వెళ్లినట్లు సమాచారం. రామగిరి మండలంలో అత్యాచార బాధిత బాలికను పరామర్శించేందుకు చలో పేరూరుకు పిలుపునిచ్చారు. పోలీసులు అనుమతి నిరాకరించినా వైసీపీ శ్రేణులు ధిక్కరించి బల ప్రదర్శన చేశాయి. TDP విజయోత్సవ ర్యాలీపై వైసీపీ శ్రేణులు రాళ్లు రువ్వాయి. తోపుదుర్తితో పాటు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, జడ్పీ చైర్పర్సన్ బోయి గిరిజమ్మను కనగానపల్లి మండలం మద్దుల చెరువు వద్ద అడ్డుకుని పోలీసులు వెనక్కి పంపించారు. పేరూరులో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు ప్రయత్నించినందుకు తోపుదుర్తి మరికొందరు వైసీపీ నేతలపై రామగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. శుక్రవారం ఉదయం అనంతపురంలోని తోపుదుర్తి ఇంటికి వెళ్లి ఫార్టీ వన్ ఏ నోటీసు ఇచ్చారు. తమకు తెలియకుండా ఎక్కడకు వెళ్లరాదని రామగిరి సర్కిల్ కార్యాలయంలో విచారణకు రావాలని సూచించారు. అయితే విచారణ పేరుతో అరెస్టు చేస్తారన్న అనుమానంతో తోపుదుర్తి హైదరాబాద్ వెళ్లిపోయారు. పోలీసులు వెంబడించడంతో తప్పించుకున్న ఆయన శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుని విమానంలో ముంబై వెళ్లినట్లు తెలిసిందే.